నేను మీ శేశ్రీ యాదవ్ శ్రీశైలం రాంపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా మా భార్య అయినటువంటి నిర్మల శ్రీశైలం గారు నిలబడడం జరిగింది. అదేవిధంగా గ్రామ ప్రజలు ఒక్కసారి ఓటు నాకు వేసి గెలిపించినట్టయితే ఐదు సంవత్సరాలు ఈ ఊరికి ఎల్లవేళలా సేవ చేస్తానని తెలియజేస్తున్నాను. అదేవిధంగా గతంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి మాజీ ఆలయ కమిటీగా చేయడం జరిగింది. అక్కడ నేను చేసినటువంటి అభివృద్ధి పనులు ఒక లక్ష యాభై వేలతోటి వాటర్ ట్యాంక్ కట్టించడం జరిగింది. అదేవిధంగా చుట్టూ రోడ్డు వేయించి బండ్లు తిరగడానికి చేయడం జరిగింది. అదేవిధంగా రాంపూర్ గ్రామ పంచాయతీ మీద ప్రతి ఒక్క విషయం మీద నాకు పట్టు ఉంది. అదేవిధంగా నేను లోకల్లో ఉంటా, ప్రతి ఒక్కరు ఎక్కడెక్కడ ఏ సమస్య ఉంది, ఏ గల్లీలో ఏ సమస్య ఉంది అనేది పూర్తిగా నాకు అవ అవగాహన ఉంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ నాకు ఓటి ఓటు వేసి గెలిపించినట్టయితే ఈ ఊరికి ఎల్లవేళలా సేవ చేసుకుంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరిని కలుపుకొని పోయి, అదేవిధంగా బీజేపీ పార్టీ కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, నాకు పూర్తి మద్దతు ఇస్తుంది. అదేవిధంగా వారి అందరి సహకారంతో గెలిచిన తర్వాత కూడా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వచ్చే నిధుల ద్వారా, వచ్చే ఫండ్ ద్వారా ఈ ఊరిని ఈ ఊరిని పూర్తిగా అభివృద్ధి పదంలో నడిపిస్తానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
శ్రీశైలం యాదవ్ గారి నాయకత్వం, నిర్మలా శ్రీశైలం యాదవ్ గారి నాయకత్వం.